Hello mummy, good morning. Good morning. <laughs> Oh good morning. లేవు, 7:30 అవుతుందిరా. 7:30 అన్నావు, ఇంకెంతసేపు పండుకుంటావు? చూడండి ఫ్రెండ్స్, 7:30 అవుతుంది. 8:30కి స్కూల్ పోవాలి. ఈమె చూడండి ఇంకా వండుకుంది. అరే Bubby, అగో నవ్వుతూ నవ్వుతూ నవ్విండు నవ్విండు, అగో నవ్విండు, అగో <laughs> నవ్విండు నవ్విండు. లేవాలి లేవాలి లేవాలి. <laughs> ఆంటీ దొండకాయలు వచ్చినాయి తీసుకుంటావా? Bubby దొండకాయలు వచ్చినాయి రా. అగో ఏ manisha ఈమె లేస్తలే చూడు. సరే లేచి లేచేడు. ఏమైంది అయ్యా? నేను ఏమనలే అసలు. నేనేమన్నారా? నేను అనలేను. లేవాలి చూడు. చూడండి ఫ్రెండ్స్, మా Bubby చూడండి ఎట్లా చెప్తుందో. నేను ఇట్లా చేయబట్టి ఇట్లా అన్నానంట. మీరు కూడా వీడియోలో చూసిర్రు కదా, నేను అన్నా లేదా ఒకసారి కింద కామెంట్లు అయితే వేయండి. ఓ గట్లా చెప్తా అనమాట. 7:30కి, ఇప్పుడు 7:30 అవుతుంది. ఇప్పుడు నేను వచ్చి లేపినందుకు గిట్లా అంటది అనమాట మా Bubby గాడు. అంతా వీడియో తీసిన, వీడియో రికార్డు ఉంది, నువ్వేం చేయలేవు. కాకపోతే వీడియో చూపిస్తా నీకు. లేవు, స్నానం చేసుకోలే.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఫ్రెండ్స్, అందరు బాగా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో టిఫిన్ ఏంటంటే మేమైతే దోశ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
వావ్ దోశ. ఏ జల్లెలే మరి, Bubby గారు స్కూల్ పోతాడు కదా.
Bubby గారు ఈరోజు అయితే స్కూల్కి పోతలేడు.
అదేంది, ఎందుకు?
ఆమెకి ఇంకా ఒంట్లో బాగాలేదు.
అవునా రా, ఇంకా తగ్గలేదు కదా?
తగ్గలేదు. మొన్న ఇన్ఫెక్షన్ అనేది ఇంకా పూర్తిగా తగ్గలేదు. ఓన్లీ పెరగన్నం తిని నేను ఒకటేసారి కారం తినేసరికి ఇంకా ఎఫెక్ట్ చూపించేసింది.
అచ్చా, ఇప్పుడు ఏం కావాలి మీకు? ఉల్లి దోశనా?
ఉల్లి దోశ కావాలంటే ఇప్పుడు వేయాలి.
వావ్ Bubby, ఉల్లి దోశ
ఇక్కడ కల్లా
నాకు కూడా కావాలి.
మమ్మీ డాడీకి కూడా కావాలంటే డాడీకి కూడా చెయ్యి.
డాడీకా?
అవసరం లేదు, నేను చేసుకుంటా.
డాడీకి మనం చేసే అవసరం లేదు, ఆయనే మంచిగా చేసుకుంటాడు.
నాకు వచ్చు.
ఆల్రెడీ చేసేసుకున్నా.
అది దిష్టి కిందకి వేసినది.
లేదు, ఫస్ట్ దోశ.
ఫస్ట్ దిష్టి కిందకి వేసింది. ఫస్టే ఉల్లిగడ్డలు వేయాలి, ఇప్పుడే వేయాలి కదా ఉల్లిగడ్డలు.
నాకు తెలియదు.
ఇప్పుడే వేసే మరి.
వేయాలా?
ఇప్పుడే వేస్తే అవి మారుతూ ఉంటాయి. నూనె వేయాలి, నూనె కొంచెమే వేయి.
ఏంది కొంచెం గా మూలలలో ఈ manisha
ఏ వెళ్తుంది, ఎక్కువ వేయద్దు ఆయిల్ వచ్చేస్తుంది అదే.
వచ్చేస్తుంది కదా.
పొద్దున పూట్ల వేస్తే వచ్చేస్తాయి. పొద్దున పూట్ల వేస్తే వచ్చేస్తాయి, రాత్రి పూట్ల వేస్తే రాదు.
ఏంటి దోశనా?
ఇలా కారం వేయాలా ఇంకేమన్నా?
ఏ వద్దు, ఏమొద్దు,
మళ్ళీ మాడాలంటే కరకరనే అవి.
అవసరం లేదు, అవే వచ్చేస్తుంది. ఇంకా వెయ్యి, ఇంకో 2-3 వెయ్యి.
ఏ చాలు.
ఇంకా రెండు మూడు ఒకటి.
వాటి మీద ఆయిల్ వేస్తే అవి మారుతూ ఉంటుంది. నువ్వు ఆయిల్ వేస్తలేవు. అరే బబ్బీ కొన్ని వేసింది నువ్వు.
అయ్యని.
ఇప్పుడు బాబు నా పాటి దోశ వేసినంతసేపు
అవునా?
నువ్వు దోశ వేసినప్పుడు నీ పార్టీ.
చిన్న పెట్టాలా మరి గ్యాస్?
ఓ మంచి తెలివైన దానివే.
సో ఫ్రెండ్స్, మా bubby అని ఉల్లి దోశ అయితే రెడీ అయిపోయింది.
వావ్,
క్రిస్పీ క్రిస్పీ బాగా వచ్చింది.
బబ్బీని టిఫిన్ డన్ రా పిచ్చిసి.
నడు.
ఓ వావ్. <laughs> బబ్బీ ఎట్లుందిరా దోశ?
నాకు టేస్ట్ చేయను.
ఇంకా చేయలేవా? అబ్బో అట్లా కాదు మమ్మీ, మంచిది నువ్వు. ఎట్లుంది? సూపరా? <laughs> మా బబ్బీ అనికి దోశ అంటే మస్తు ఇష్టం కదరా బబ్బీ? ఓ బయట అయితే ఆయిల్ ఫుడ్. అరే ఈమె చూడు, ఈమె చట్నీ మొత్తం తినేస్తుందా బా కొంచెం కొంచెం అని.
లైట్ లైట్ కలుపుకో.
కొంచెం నువ్వు ఏంది, నువ్వు పెద్దగా తీసుకో ముక్క, పెద్దగా తీసుకోరు ఇట్లా
ఈమెకి ఏదైనా నోటి నిండు ఉండాలి.
కాదు చూడు. అయ్యో చిన్న ముక్కతో అయిపోగొట్టేసింది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా బబ్బీ గాడు మంచిగా టిఫిన్ చేసిన తర్వాత ఈరోజు స్కూల్ పోలేడు కదా, ఏబీసీలు ప్రాక్టీస్ చేసుకుంటుండు. ఏబీసీలు రాస్తున్నావురా? ఓహో మంచి రాయ్. మా బబ్బీ గాడు నిజంగా గుడ్ గర్ల్. మమ్మీ ఏబీసీలు చెప్పు.
A B C D E F G H I J K L M O P Q R S T U V W X Y Z.
Wow, కరెక్ట్గా చెప్పేసినావురా. ఏమో బబ్బీ గాడు స్కూల్ పోలేడని చెప్పి ఇంటికాడనే రాసుకుంటుండు ఫ్రెండ్స్.
ఇది అబ్బ కాదు.
హోంవర్క్ కాదు, ప్రాక్టీస్ చేస్తున్నావు కదరా ఏబీసీలు రఫ్ బుక్లో.
అబ్బ.
రాయి రాయి రాయి.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా.
ఏం చేస్తాను?
ఈరోజు వచ్చేసి పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి అంటే
మా ఇంట్లో డైలీ ఉంటుంది పెరుగు పచ్చడి. మా మయ్యి బబ్బి ఇద్దరు తింటారు.
ఏమేమి వేస్తాను ఈరోజు? అవన్నీ నిమ్మకాయ కూడా పిండుతావా?
నిమ్మకాయ ఉండదు. నేను
మరి పుల్ల ఇంకేం చేసినావు? కూర చేస్తున్నావా మనిషి?
కూర వచ్చేసి గోకరకాయ చేస్తున్నా ఇప్పుడు.
వావ్.
ఇట్లా ఆనియన్, పచ్చిమిర్చి,
పుదీనా, కొత్తిమీర.
పుదీనా కాదు కొత్తిమీర. నేను చాకుతో ఇక ఇట్లా ఉంచి వేసేస్తా.
అయిపోయి చూసుకోండి.
పెరుగు పచ్చడి. ఉప్పు వేసినావా?
పెరుగు పచ్చడి వేసిన.
బాగుంది manisha చూడ్డానికి.
తింటే ఇట్లా బాగుంటుంది.
జల్లెలు కూర వేసే మరి.
చేస్తా, కూర ఒక్కటైతే అయిపోతుంది. రైస్ పెట్టేసిన. ఇక చూడండి ఫ్రెండ్స్, పొద్దున టిఫిన్ చేస్తే ఈ అవతారం ఉంటుంది, ఇంట్లో గిన్నెలు ఇవి మారుతాయి. సో ఫ్రెండ్స్, మీరు ఇట్లా లంచ్ ఏం చేసిరు, పొద్దున టిఫిన్ ఏం చేసిరు కింద కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మా bubby గారు అయితే అక్కడ రాసుకుంటుంది, ప్రాక్టీస్ చేస్తుందంట.
ఆమె మంచిగా ప్రాక్టీస్ చేస్తుంది ఏబీసీలు.
ఆమె ఏబీసీలు ప్రాక్టీస్ చేస్తున్నా, ఇక్కడ వంట చేసేస్తున్నా. సో ఫ్రెండ్స్, ఇక మా bubby గారు అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయింది. చూడండి, ఇంకా జుట్టు వేయాలి, జుట్టు వేయాలి.
ఓ <laughs> ఇప్పుడు తగ్గిందా మమ్మీ? కొంచెం మంచిగా ఉన్నావా? జ్వరం తగ్గిందా?
అంటే ఆమె మంచిగా ఉంటుంది, సడన్గా అయిపోతుంది అట్లా. వామిటింగ్ అనో ఏదో ఒకటి అవుతుంది.
పౌడర్ పెట్టు, ఏం కావాలి? ఓ సెంట్ అంట.
సెంట్ నిన్న మా అయ్య తీసుకొచ్చింది, చిన్నది భలే ఉంది.
Bubby అని కోసమే తెచ్చిన అది.
ఈడ కోసం తెచ్చిన అంటే
పోరా కొట్టుకో పో, సెంటు కొట్టుకో.
ఏ స్మెల్ హెడ్ఏక్ వస్తుంది.
<laughs> సెంటు కొట్టుకోటాంది. <laughs>
ఛీ, మూతి కట్టుకురా.
manisha lunch అయిందా?
లంచ్ రెడీ అయిపోయింది.
చూడొచ్చు వాసన.
అబ్బా, నాకైతే ఈ సెంట్ స్మెల్ వాడాయి.
ఓ కోటరు.
ఇక చాలు, ఇది ఈడ కింద పెడతామే రోజు కొట్టుకుంటది.
పైన పెట్టాము ఇంకా అందకుండా.
ఊరికి పోయేటప్పుడు అది డైలీ కాదు నడుతుందమ్మా.
నడవండి తిందాం, నడవరి తిందాం ఇక.
సో ఫ్రెండ్స్, లంచ్లోకి వచ్చేసి ఏందా, ఇగో eggs, salad, మజ్జిగ,
Salad, good eggs salad, మజ్జిగ,
పెరుగు పచ్చడి,
ఇక్కడ పప్పు చారు,
పప్పుచారు,
పప్పు చారు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోకరకాయ కాలుతుంది.
గోకరకాయ.
నెక్స్ట్ ఇంకేమో వైట్ రైస్.
నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్. ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye, bye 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 friends.
Bye bye.